రాయల్ యూత్ ఫోర్స్ వారి ఆధ్వర్యంలో వంగవీటి రంగా ముప్పై ఏడవ వర్ధంతి సందర్భంగా వైజాగ్ బీచ్ లో సాయంత్రం నాలుగు గంటలకు భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్న సందర్భంగా రాయల్ యూత్ ఫోర్స్ వారు రంగా అభిమానులు సభను జయప్రదం చేయాలని కోరుతూ రౌతు గోవింద్, గుంటూరు మూర్తి, పెద్దిరెడ్డి రాజశేఖర్ మరియు రాయల్ యూత్ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రౌతు గోవింద్ మాట్లాడుతూ ఇరవై ఆరవ తారీఖు ఉదయం తొమ్మిది గంటలకు పాత గాజువాక సెంటర్లో వంగవీటి రంగా ఫోటోకి పూలమాలలు అర్పించి అక్కాఫా నుండి బైక్ ర్యాలీతో శ్రీకృష్ణ దేవరాయలు కమ్యూనిటీ హాల్ కు చేరుకుంటామన్నారు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఏడవ వర్ధంతి కార్యక్రమం గాజువాక పాత గాజువాక జంక్షన్లో డిసెంబర్ ఇరవై ఆరవ తారీఖున జరపబడుతుంది. రాయల్ యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీతో పాతగాజువాక జంక్షన్లో మా స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారికి నివాళులు అర్పించడం జరుగుతుంది. అనంతరం బైక్ ర్యాలీతో శ్రీకృష్ణదేవరాయ జగ్గు జంక్షన్ దగ్గర శ్రీకృష్ణదేవరాయ కళ్యాణ విగ్రహానికి పూలమాల వేసి శ్రీకృష్ణదేవరాయ కళ్యాణ మండపం చేరుకొని అక్కడ సమావేశం జరుగుతుంది. కావున తప్పకుండా ఎవరైతే వంగవీటి అభిమానులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇచ్చేసి ఈ కార్య ఈ వర్ధంతి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు.